अंबेक पार्लमेंट साक्षिक अंबेकर्वमान अमित शाने पार्लमेंट साक्षिक अंबेकर्वान अमित शाहने पार्लमेंट साक्षिक अंबेकर्वमान अमित शाहने पार्लमेंट साक्षि अंबेडकर्वमान अमित शाने अबेद अंबेक रात्रमी शाह ओम डमी शा ओम अमीशा अमीषा अमीष రాష్ట రాష్ట్ర కార్యదర్శి రామచంద్రపురం ఈ ఈరోజు తల్లి సంఘాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి పదిహేడవ తేదీన ఈ దేశ పార్లమెంట్ లో అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని కించపరుస్తూ మాట్లాడడం మేము ఖండిస్తున్నాం ఎందువల్లంటే భారత రాజ్యాంగ నిర్మాత పీడిత ప్రజల మరి ప్రధాతైన అంబేద్కర్ ఈ దేశంలో అందరి కోసం సమానత కోసం ఒక శాస్త్రీయ ఆలోచన కోసం సమాజం కోసం ఆయన పోరాటం చేశాడు ఈ రోజుల్లో రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏదైతే అమిత్ షా ఈ రోజు పార్లమెంట్ లో ఉన్నాడో ఆ పార్లమెంట్లో అమిత్ షా సంబంధించి ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ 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 బదులు నేను ఏడు సార్లు ఏమిటి స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తానన్నాడు అంటే అంబేద్కర్ మా అంబేద్కర్ పేరు ఉచ్చరించడం పాపమని మేము అడుగుతున్నాం అంటే ఈ రోజున పార్లమెంట్ లో వేలాది కోట్లాది రూపాయల దడ వెచ్చించి పార్లమెంట్లు జరుగుతున్నాయి ఈ దేశంలో ప్రజలు ఎన్నుకుని ఓట్లు వేసి ఎంపీలుగా ఎన్నుకుంటారు ఆ ప్రజాప్రతినిధులు ఈ రోజు దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి పేదరికం ఉంది నిరుద్యోగం ఉంది ఆకలి కేకలు ఉన్నాయి అదే విధంగా రోజు నిత్యావసరం ధరలు పెరిగిపోయాయి ఓ పక్కన విద్యా సంస్థల్లో వ్యాపారం అయిపోయింది ఆ విధంగా చర్చలు జరగకుండా ఓ పక్కన గుడి ఉంది గుడికింద రామాయణం ఉంది మందిరం ఉంది అనే పేరుతో మతాల పేరుతో ఈ రోజు పార్లమెంట్ లో చర్చలు జరుగుతున్నాయి ఆ చర్చల వల్ల ప్రజాదనం వృధా అయిపోతుంది అదేవిధంగా దేశంలో పార్లమెంట్ లో కొట్టుకుంటున్నారు అటువంటి చర్చలు జరగకుండా ఈ రోజు అంబేద్కర్ ని కించపరచడం ఇది దుర్మార్గమైంది జాతిని అవమానించడమే అదేవిధంగా అంబేద్కర్ ని కించపరచడమే అందుకోసం ఎన్ని పార్లమెంట్ నుంచి అమిత్ షా సస్పెండ్ చేయాలా బిజెపి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలా అదే విధంగా అమిత్ షా రాజీనామా చేయాలని ఈ రోజు మేము ధర్నా చేస్తున్నాం నా పేరు నోగల బలరాం కుల వివక్ష పోరాట అసెంబ్లీ జిల్లా కన్వీన్ కమిటీ మెంబర్ నేను పదిహేడవ తారీఖున పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బీర్ అంబేద్కర్ గారిని అమిత్ షా గారు ఏదైతే కించపరిచారో మాట చాలా బాధాకరమైన విషయం అంబేద్కర్ అంబేద్కర్ అన్నాడు ఈ రోజు ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది అదే విధంగా అంబేద్కర్ అంబేద్కర్ అని అదే పనిగా మీరు స్మరిస్తున్నారు ఆ స్మరించేదేదో ఒక దేవుణ్ణి స్మరిస్తే మీకు పుణ్య వస్తుందని చెప్పడం చాలా దుర్మార్గం ఈ రోజు ఏ దేవుడు ఏం చేశాడో తెలియదు కానీ ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయిబట్టి ఆయన తీసుకొచ్చిన ఏ అయితే ఈ యొక్క పోరాటంగా తీసుకొచ్చిన ఇవి ఉన్నాయో వాటి వల్ల ఈ రోజున దళిత సామాన్య సామాన్య ప్రజలు మహిళలు బలహీన వర్గాలు గిరిజన ప్రజలు అందరూ కూడా ఈ రోజున హక్కుని ఆ యొక్క హక్కుని సంపాదించుకోగలిగారు అంటే ఈ రోజున మహిళలు రోడ్డు మీద వచ్చారు అంటే అంబేద్కర్ గారు పుణ్యమే ఈ రోజున ప్రతి ఒక్కరు దళితులు బయట తిరిగారు అంబేద్కర్ పుణ్యమే కానీ ఈ రోజు నాయకులు ఏం చేస్తున్నారంటే అంబేద్కర్ గా దళితులు మనిషి అన్న విధంగా ఒక ముద్ర వేశారు కానీ అంబేద్కర్ ఒక దళితులకే సంబంధించిన కాదు భారతదేశంలో అన్ని కుల మతాలకు సంబంధించిన వ్యక్తిగా మనం ప్రపంచ వ్యాప్తంగా ఉన్న వ్యక్తిగా మనం గుర్తించాల్సిన విషయం ఉంది గుర్తిస్తున్నాం కూడా కానీ ఈ రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క స్వార్థం కోసం అంబేద్కర్ గారిని ఒకే కులానికి సంబంధించిన వ్యక్తిగా వాళ్ళు కావాలని చెప్పి దుర్మార్గ చర్య అని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఏదైతే ఈ రోజు దేశంలో ఎక్కడ ఏదైతే కరువు కాటకాలు ఎలా ఉన్నాయి ఉద్యోగాలు లేవు తినడానికి తిండి లేదు కట్టుకో ఈ యొక్క సమయాల్లో వాటి గురించి చర్చించుకోకుండా ఏదైతే హిందూ అని ముస్లిం అని క్రిస్టియన్ అని మతం అని ఆ మతం ఈ మతం అని చెప్పి కులాలు పేరట తీసుకొచ్చి గొడవలు రేపి మనలో మళ్ళీ చిచ్చు పెడుతున్నారు ఈ యొక్క ఆరు వాళ్ళు కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటికైనా మేల్కోండి మన డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షాని వెంటనే ఈ యొక్క పార్లమెంట్ వ్యవస్థ నుంచి కూడా బర్సరాపు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని ప్రజా సంఘాలు గలిత సంఘాలుగా ఈ రోజున డాక్టర్ వేరు అంబేద్కర్ మాత్రం జిల్లా రామచంద్రపురం అంబేద్కర్ విగ్రహం వద్ద కన్నా చేసి నేర్పించడం తెలియజేస్తున్నందుకు పత్రిక విలేకరులకు ముందుగా విప్లవం ఈ రోజు పాత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిర్ అంబేద్కర్ మరి ఏదైతే పార్లమెంట్లో పదిహేడో తేదీన పార్లమెంట్లో మరి కేంద్ర ఓంశాఖ మంత్రి అమిత్ షా అనుసిద్ధ వ్యాఖ్యాన చేసి అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి ఘటనాన్ని మా ప్రజా సంఘాలు అలాగే సంఘాలు అన్నీ కూడా ఈ యొక్క ఘటనని మేము ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే అంబేద్కర్ ఒక ఆదివాసులు ఆదివాసుల కోసం దళితుల కోసం బడుగు బలహీన వర్గాల కోసమే కాదు యావత్ భారతదేశం ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన సమానత్వం కోసం మరి రాజ్యాంగాన్ని రాయి రాయడం జరిగింది ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మొత్తం లేకుండా చేయడం కోసం బీజేపీ ఈసారితో మూడోసారి అధికారులు అధికారాన్ని అధికారులు రావడం జరిగింది ఏదో విధంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వాళ్ళకి కంటకంగా ఉంది అందుకోసం ఈ రాజ్యాంగాన్ని మొత్తం లేకుండా చేయడం కోసం వీళ్ళు అధికారులు వచ్చినప్పుడు వచ్చిన ప్రతిసారి కూడా రాజ్యాంగాన్ని సవరణ చేసే ప్రయత్నంతో సవరణ చేయడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు అయితే నేను చెప్పేది ఏంటంటే భారత రాజ్యాంగం మొత్తం సమస్య ప్రధానకానికి ఆయన అన్ని హక్కులు కల్పించాడు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మతం పేరుతోటి పొలం పేరుతోటి ఈరోజు మరి మారణ హోమాలు సృష్టిస్తూ ఉంది అందుకోసం దళితుల హక్కుల కోసం అదేవిధంగా రైతులు కూలీల హక్కుల కోసం మరి మహాన్ బాబుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు అవమానపరుతుందంటే ఇది దేశ ప్రజలన్న అవమానపరిచినట్టే అందుకోసం మేము ఏదైతే ఈ ప్రజాసంఘాలుగా సంఘాలుగా మేమేం కోరుతున్నామంటే ఎవరైతే కేంద్ర మంత్రి హోంశాఖ మంత్రి అంబేద్కర్ మరి అవమానపరుస్తూ మరి పార్లమెంట్లో చేసినటువంటి వ్యాఖ్యానాన్ని మేము ఖండిస్తూ ఎవరైతే కేంద్రం బీజేపీ ప్రభుత్వం ఉందో అతను తక్షణమే సస్పెండ్ చేయాలని అదేవిధంగా అతన్ని రాజీనామా చేయలేసి ఈ సందర్భంగా మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో మా యొక్క ప్రజా సంఘాలన్నీ కూడా ఐక్యమయ్యి దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామని తెలియజేస్తూ గంటపడి భీంసంగం అఖిలబాంత రైతులు సంఘం గెలారెడ్డి